Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, మరోసారి కవిత గారికి హైకోర్టులో నిరాశ ఎదురైంది సార్. ఇవాళ బెయిల్ పిటిషన్ మీద విచారణ జరగగా బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. అసలు ఏం జరిగింది మరి కోర్టులో, ఎందుకు బెయిల్ ఇవ్వలేదంటారు సార్?
ఇది హైకోర్టు కాదు, ప్రత్యేక court, rows avenue court. Judge గారు కావేరి బవేజ గారు. యాక్చువల్గా ఈరోజు తీర్పు రిజర్వ్ చేశారు ఈరోజుకి. యాక్చువల్గా దీని మీద వాదోపవాదాలు అయిపోయినాయి. సో కవిత మీద ఇప్పుడు రెండు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. ఏప్రిల్ ఫిఫ్టీన్త్న ఈడీ కవితను అరెస్ట్ చేసింది, మనం చూసాం. దాదాపు పది రోజులు కస్టడీలో పెట్టుకుంది. తర్వాత ఈడీ విషయంలో కోర్టుకి కోర్టు జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చారు. అప్పటి నుంచి పోస్ట్పోన్ అవుతూ ఉంది. అయితే మే ఫిఫ్టీన్ మార్చి ఫిఫ్టీన్త్న ఆమెను అరెస్ట్ చేస్తే ఏప్రిల్ లెవెన్త్న సిబిఐ రంగంలోకి దిగింది. సిబిఐ పీటీ వారెంట్ వేసి, ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ వారెంట్ అంటారు, పీటీ వారెంట్ వేసి కవితను తాము అధీనంలో తీసుకొని మూడు రోజులు కస్టడీలోకి తీసుకొని మూడు రోజులు కవితను విచారించారు. సో ఆ కేసులో కూడా జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టారు. సో ఈ రెండు కేసులకు సంబంధించి రెండు విడిగా బెయిల్ పిటిషన్లు కవిత తరపున అడ్వకేట్స్ రౌస్ అవెన్యూ కోర్టులో వేశారు.
ఓకే
దాని మీద వాదనలు అంతా అయిపోయిన తర్వాత తీర్పు ఈరోజు రిజర్వ్ చేశారు పన్నెండు గంటలకు. సో తీర్పులో ఈమెకు రిజెక్ట్ చేస్తున్నాము అనేది చెప్పారు బెయిల్. సో ఇప్పుడు కవిత చాలా బాధపడుతున్నట్టుగా జైల్లో అర్థమైంది. ఎందుకంటే ఆమె ఇప్పుడు జైల్లో మనకు తెలిసిందే, జైల్లో ఎంత సౌకర్యాలు ఉంటాయనేది మనం మా అనేకసార్లు మాట్లాడుకున్నాం. పైగా ఈమె వేరే ఇద్దరు మహిళా ఖైదీలతో కూడా ఉండాలి. చాలామంది అదే జైల్లో మహిళా ఖైదీలకు ఎయిడ్స్ లాంటి తీవ్రమైన జబ్బులు ఉన్నాయనేది కూడా మొన్న మనం వీడియోలో చెప్పుకున్నాం. ఆ రిపోర్ట్ కూడా వచ్చింది. సో అందువల్ల కవితకు జైల్లో అంత సేఫ్టీ కనబడలేదు. మామూలుగానే తిహార్ జైలు పేరుకి పెద్ద సెక్యూరి హై సెక్యూరిటీ జైలు, దేశంలోనే నెంబర్ వన్ జైలు. కానీ అక్కడ లాస్ట్ టైము ఒక గ్యాంగ్స్టర్ని కూడా చంపేశారు, సో పబ్లిక్గానే. సో ఆ విషయంలో ఎనభై మందికి పైన జైలు స్టాఫ్ని కూడా సస్పెండ్ చేసింది ప్రభుత్వం. సో అందువల్ల తిహార్ జైలు ఏమి గొప్ప మా బయటికి చెప్పుకునేంత సెక్యూరిటీ ఏం జైలు కాదు.
ఓకే
సో మహిళా ఖైదీలలో కూడా చాలా తీవ్రమైన నేరాలు చేసిన వాళ్ళు, లేడీ డాన్లు, రకరకాల ఖైదీలు అక్కడ ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా జైల్లో ఆమెకి ఇబ్బందులే ఉంటాయి. సో రెండోది ఏంటంటే ఆమె ఆల్రెడీ మధ్యంతర బెయిల్కి కూడా ట్రై చేసింది తన చిన్న కొడుకు ఎగ్జామ్స్ కోసం. రెండవది తను స్టార్ క్యాంపెయినర్ కాబట్టి తన అవసరం ఉందని అదొక యాంగిల్లో కూడా ట్రై చేసింది. దాని తర్వాత కొన్ని మహిళాపరమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయని కోర్టుకు తీసుకెళ్ళింది. కానీ ఇవేవి కూడా కోర్టు పరిగణలోకి తీసుకోలేదు. అట్లాగే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల మీద కూడా ఆమె అనేక ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు కూడా మెయిన్గా ఏంటంటే ఏ రకమైన కాంక్రీట్గా మెటీరియల్ ఎవిడెన్స్ కానీ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కానీ లేదు, ఓన్లీ అప్రూవర్లుగా మారిన వాళ్ళ స్టేట్మెంట్ల మీద ఆధారపడి నన్ను అరెస్ట్ చేశారు. సో అట్లాగే ప్రొసీడింగ్స్ ఆఫ్ క్రైమ్ అంటారు, అంటే క్రైమ్ వల్ల వచ్చిన లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు ఎక్కడున్నాయి ఏంటి, ఆ డబ్బులు ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, దీనికి సంబంధించి కూడా కోర్టుకి ఇన్వెస్టిగేటివ్ ఈడీ అండ్ సిబిఐ ఇద్దరు కూడా ఏమీ చూపించలేకపోయారు అనేది కూడా ఆమె ఆర్గ్యూ చేసింది.
Okay
ఇది క్లియర్గా పొలిటికల్ మోటివేటెడ్ కేసు అని చెప్పింది. కానీ కావేరీ బవేజా గారు కన్విన్స్ అయినట్టుగా మనకు కనబడలేదు. సో ఇప్పుడు కవిత తరపున అడ్వకేట్స్ ఏం ఆలోచిస్తున్నారంటే హైకోర్టుకి వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు బెయిల్. నాకు తెలిసి హైకోర్టులో కూడా ఈమెకి ఇప్పుడు రాదు. నేను ఆల్రెడీ చెప్పాను, P M L A prevention of money laundering act ఏదైతే ఉందో టూ థౌజండ్ టూ, అది వెరీ వెరీ రిగరస్ యాక్ట్, అది చాలా కఠినతరమైన చట్టం.
okay
ఆ చట్టంలో బెయిల్ ఇవ్వాలంటే మాత్రం బర్డన్ ఆఫ్ the proof అంటారు. అంటే నేరం చేశారా లేదా అనేది మామూలుగా అయితే ఐపీసీ సిఆర్పిసి కింద అయితే బర్డన్ ఆఫ్ the proof అనేది ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల మీద ఉంటారు. ఇప్పుడు నన్ను ఎవరైనా పోలీసులు అరెస్ట్ చేస్తే నేను నేరం చేశాను అని కోర్టుని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఆ పోలీసులది ఉంటుంది. కానీ పిఎంఎల్ఏ చట్టం కింద నన్ను అరెస్ట్ చేస్తే నేను నేరం చేయలేదు అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీదే ఉంటుందన్నమాట. సో ఈ బర్డన్ ఆఫ్ the proof అనేది అక్యూజ్డ్ మీద ఉంటుంది. సో కవిత ఇప్పుడు అక్కడ కోర్టులో నేను నేరం చేయలేదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మామూలు బెయిలు సంబంధించిన విచారణలో పదహైదు నిమిషాల కంటే ఎక్కువ దాని మీద విచారణ జరపకండి అనేది సుప్రీంకోర్టు అనేకసార్లు ఇచ్చింది. అంటే ఒక మినీ ట్రయల్ లాగా చేయకండి అని. కానీ దీంట్లో మినీ ట్రయల్ లాగానే జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎంతసేపు మాట్లాడినా కూడా కోర్టు టైం ఇవ్వాల్సి ఉంటుంది. అది section forty five of P M L A కింద పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఉండే హక్కు, ట్విన్ కండిషన్స్ అంటారు. రెండవ కండిషన్ ఏంటంటే ఈ ముద్దాయి నేరం చేయలేదని కోర్టు నమ్మితేనే బెయిల్ ఇవ్వాలి, కోర్టు నమ్మాలి. అట్లాగే ముద్దాయికి బయటికి బెయిల్ ఇచ్చి బయటకు వదిలితే మళ్ళీ పోయి నేరం చేయరని కూడా కోర్టు నమ్మాలి.
ఓకే.
సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట బెయిల్. అందుకనే ఇప్పటికీ మనకి మనీష్ సిసోడియాకి బెయిల్ రాలేదు. తర్వాత జెట్ ఎయిర్వేస్ ఫౌండర్కి బెయిల్ రాలేదు. ఆయనైతే క్యాన్సరు, నా భార్య కొన్ని రోజుల్లో చనిపోతుంది, కనీసం నేను నా భార్యతో గడపడానికి నాకు బెయిల్ ఇవ్వండి, మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని అడుక్కుంటున్నా కూడా ఆయనకి కూడా బెయిల్ ఇవ్వలేదు. ఆయన కన్నీళ్లు పెట్టుకొని నేను బతికి వేస్ట్, నేను చనిపోతానని కూడా అన్నాడు, అయినా కూడా బెయిల్ ఇవ్వలేదు. సో అంత రిగరస్ యాక్ట్ ఇది. అందుకని కవితకి నేను చాలాసార్లు చెప్పాను, కవితకి బెయిల్ వచ్చే అవకాశం లేదని. ఒకవేళ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కి ఏమన్నా బెయిల్ వస్తే అది కూడా మధ్యంతరం ఇచ్చే అవకాశం ఉంది. మా ఎందుకంటే ఎన్నికల కోసం ఆయన్ను రెండు మూడు రోజులైనా ఎన్నికల్లోకి ప్రచారం చేసుకోవడానికి అనుమతి కోసం మధ్యంతర బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది సుప్రీంకోర్టు. అది కూడా గ్యారంటీ చెప్పలేం, ఎందుకంటే దాన్ని కూడా డైవర్ట్ చేయడానికి ఈడీ ఏదో ఒక టైం అడిగినా చాలు కదా, ఎన్నికలు అయిపోతాయి.
అవును.
సో అది ప్రాబ్లం. ఇక్కడ కేసీఆర్ కూడా ఇదే అసలు పెట్టుకున్నాడు. కవితకి ఈ రోజు కానీ బెయిల్ వచ్చుంటే ఆమెను హుటాహుటిన తీసుకొని వచ్చి తన్ని స్టార్ క్యాంపెయినర్గా ఇక్కడ ప్రయోగిద్దాము, బీజేపీ ప్రభుత్వం ఎలా తనను వేధించిందో జనాలకు చెప్పడం, కొంత సింపతి వస్తుందని కేసీఆర్ కూడా అనుకున్నారు. అందుకని ఢిల్లీలో అన్నీ రెడీగా పెట్టారు, పూచికత్తు అడిగినా ఏది అడిగినా ఇవ్వడానికి రెడీగా పెట్టారు. అయినా కూడా నిరాశ మిగిలింది, కవిత రాలేదు. కవిత అరెస్టు క్లియర్గా కేసీఆర్కి కూడా దెబ్బ అని చెప్పాను ఎన్నికల్లో. ఎందుకంటే ఆమె నేరం చేసిందని అందరూ కూడా నమ్ముతున్నారు. ఎవరితో మాట్లాడినా ఈ కుంభకోణం ఖచ్చితంగా జరిగింది, ఈమె ఇక్కడ తినేది సరిపోక ఢిల్లీలో కూడా పోయి తినడానికి వెళ్ళింది అన్న ఒక ఇది ఉంది తప్ప ఎవరికి సింపతి లేదు అసలు. సింపతి అనే ఎలిమెంటే కవిత మీద లేదు. సో అది చాలా మైనస్ బీఆర్ఎస్కి. కవిత అరెస్ట్ అనేది చాలా పెద్ద మైనస్.
ఓకే.
సో ఆ రకంగా ఈ బెయిల్ రిజెక్ట్ చేయడం అనేది కవితకు కానీ ఇటు బీఆర్ఎస్కి కానీ కేసీఆర్ ఫ్యామిలీకి కానీ చాలా పెద్ద దెబ్బ అని చెప్పాలి. అయితే నేను చెప్పినట్టుగా ఈ లీగల్ ప్రాసెస్ అనేది పిఎంఎల్ఏ దాంట్లో వెరీ డిఫికల్ట్. సో ఇప్పుడు కవిత హైకోర్టుకి వెళ్తే ఏం జరుగుతుంది అనేది ఒకటి చూడాలి. రెండోది, ఈ ఇప్పటి వరకు ఉన్న జ్యుడిషియల్ కస్టడీ రేపటితో కంప్లీట్ అవుతుంది. రేపు కవితను మళ్ళీ ప్రొడ్యూస్ చేయాలి. అయితే దీనికి సంబంధించి కవిత ఒక రిక్వెస్ట్ చేసింది, నన్ను వర్చువల్గా ప్రజెంట్ చేయకండి, ఫిజికల్గా కోర్టుకు తీసుకుపోమని చెప్పండి అని కావేరీ బవేజా గారికి విజ్ఞప్తి చేసింది. ఎందుకంటే గతంలో కోర్టులోకి ఆమె వెళ్తున్నప్పుడు ఆమె ఆ మీడియాతో మాట్లాడడం, దీని మీద ఈ కేసు గురించి నెగిటివ్గా మాట్లాడడం, ఈ కేసును ప్రభావితం చేసే విధంగా మాట్లాడడం, ఇవన్నీ చూసి కావేరీ బవేజా గారికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. కవిత లాయర్ల దగ్గర ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకని ఆమెను ఫిజికల్గా కోర్టులో ప్రవేశపెట్టకుండా విర్చువల్గా పెట్టండి అని చెప్పింది.
ఓకే.
అందుకని జైల్లో మామూలుగా విర్చువల్ రూమ్ ఒకటి ఉంటుంది సపరేట్గా. ఆ విర్చువల్ రూమ్లో క ఖైదీల్ని ప్రవేశపెడతారనమాట. అక్కడ నుంచి జడ్జి గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమెతో మాట్లాడతారు.
ఆ ప్రొసీజర్ ఉంటుంది. అయితే కవితకి ఏంటంటే జైల్లోనే ఉండడం అనేది ఒక పెద్ద నరకంలాగా అయిపోతుంది. కనీసం వాయిదా కోసం ఉన్న బయటకు వచ్చినప్పుడు కొంత ఆ, తన మనుషులు కలిసే అవకాశం ఉంది, కొంత ఆ, వాళ్ళని చూడడం వల్ల ఒక హ్యాపీ ఫీల్ వస్తుంది.
ఓకే.
సో జైల్లో ఏంటంటే ఆ రూమ్లోనే ఉండాలి, ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తారు. అక్కడ కూడా మనుషులు ఉన్న ఈమె కొద్దిగా సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఒంటరిగా బయటకు వదలాలి, వాళ్ళిద్దరు మాత్రమే ఉంటారు ఆ, తన సెల్మేట్స్. సో అందుకని కనీసం మనుషులతో కలవడం కూడా ఇబ్బంది అయిపోతుంది ఇట్లాంటి ఖైదీలకి. సో అందుకని వాయిదా కోరుకుంటారు మామూలుగా. సో మరి రేపు అది జరుగుతుందా, మళ్ళీ విర్చువల్ ఇదే అవుతుందా అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.